అందరికీ నమస్కారము. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి మహిళా సంఘాలు చేసిండ్రు చంద్రబాబు పీరియడ్ నుండి. అయితే అప్పుడు ఒక రకంగా ఉన్నారు వాళ్ళు. ఆర్పీలు ఓబీలు ఉంటేనే ఆర్పీలు, ఆర్పీల చే ఓబీల చేతి కింద ఆర్పీలు, ఆర్పీలకు ఓబీలే ఇవ్వాలా జీతాలు అంటానని అన్నారు. స అదే విధంగా నడిచినాం. నడిచినాక శ్రీనివాస్ గౌడ్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి ఆర్పీలకు అతి ఎక్కువగా వాళ్ళకు పదవులు ఇచ్చిండ్రు. పదవులు ఇచ్చినప్పుడు మాకు వేరే వాళ్ళతోటి అవసరం లేదు, మేము మాకు ఆర్పీలు ఉంటేనే చాలు, ఆర్పీలు మా చేతిలో ఉంటే నేను ఆర్పీలకే ఇస్తా అంటానని వన్ పర్సెంట్ యా టూ పర్సెంట్ అని అన్నది లక్షల కొద్దిగా ఆర్పీలకు డబ్బులు ఇచ్చిండ్రు. వాళ్ళు ఎవరికేం పంచలేదు. అప్పుడు శ్రీనివాస్ గౌడే డైరెక్ట్ ఇచ్చిండు. ఇంకా ఇచ్చినప్పుడు వాళ్ళే ఎంత ఇచ్చుకున్నారు ఏమి ఇచ్చుకున్నారు తెలియదు. ఇరవై గ్రూపులు ఉన్న వాళ్ళు ముప్పై గ్రూపులు చెప్పుకున్నారు, ముప్పై ఉన్న వాళ్ళు నలభై గ్రూపులు అని చెప్పిండ్రు. అది ఎంత ఇచ్చిండ్రు ఏమి ఇచ్చిండ్రు మాకు చెప్పలేదు. పైసలు కూడా మీటింగ్లోకి రావాలా మేము ఇస్తున్నాము అని అన్నారు. ఇంతవరకు ఒక రూపాయి ఎవరికి వెళ్ళి ఎస్ఎల్ఎఫ్లలోకి వెళ్ళి తీసుకున్నది కూడా ఆర్ చెప్పలేదు. ఏ ఆర్పి ఎట్లా తీసుకుంటున్నారు అంటాననేది కూడా ఓబీలకు ఒక మాట చెప్పరు. ఎస్ఎల్ఎఫ్ ఓ బుక్స్ కానీ బ్యాంక్ చెక్కులు కానీ బ్యాంక్ బుక్కులు కానీ ఓబీల దగ్గర ఉండాలి కానీ ఆర్పీల దగ్గరనే పెట్టుకుంటారు. కలం వాళ్ళది, కాగితం వాళ్ళది, చెక్ పవర్ వాళ్ళదే, అన్ని వాళ్ళవే. కీలుబొమ్మల ఆటలాగా ఇది మాత్రం ఆర్పీలను కూడా మార్చే పద్ధతిలో చేయాలి. అయినా ఒక ఏరియాకు ఒకటే కాదు, ఈ ఏరియా ఆర్పి వేరే ఏరియాకు వేరే ఏరియా ఆర్పి ఈ ఏరియాకు అన్నట్టు ఉండాలా. ఒకటే ఆ ఏరియా ఆర్పి ఆ ఏరియాకే ఉండేటందుకు కూడా వీళ్ళకు ఓబీలకు కానీ లీడర్లకు కానీ ఎవరికి వీళ్ళు విలువ ఇవ్వటం లేదు. ఇప్పుడు స్కామ్ అంటే పది మంది ఉన్నాం, పది మందిలో ఎనిమిది మందికి లోన్ అవసరం, బ్యాంక్ లోను. వీళ్ళు ఫైనాన్స్ మార్చుకోవాలా లేకుంటే ఏమో చేసుకోవాలా అనుకుంటారు. ఇంకెవరికి అత్యవసరం ఉంటుంది. వీళ్ళు ఇంట్రెస్ట్ మాట్లాడుకొని టెన్ రూపీస్ లాగా ఫైవ్ రూపీస్ లాగా ఇక ఎట్లా వాళ్ళ అత్యవసరం బట్టి వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళ పేరు మీద వీళ్ళు తీసేసుకుంటారు. కానీ ఇది బ్యాంక్ మేనేజర్కి కూడా తెలుసా తెలియదా మాకు తెలియదు. కానీ ఇదైతే ఆర్పీలు చేస్తున్నారు. ఇది ఈ పద్ధతి అయితే ఆర్పీలు చేస్తున్నారు. తీసుకొని వీళ్ళు టెన్ రూపీస్ లాగా ఫైనాన్స్ నడుపుకుంటున్నారు. కొనుగోలు కేంద్రాలలో కూడా ఇప్పుడు నలుగురు వాళ్ళు అయినప్పుడు ఇద్దరు ముగ్గురు మనం వేరే వాళ్ళం ఉంటాం కాబట్టి ఇక లారీలు అది అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇంకా ఎన్నో ఖర్చులు చూపిస్తారు. యాభై వేలు ఆడ వచ్చేది ఉంటే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఖర్చు చూపించి ఇరవై ఇరవై ఐదు వేలు మన చేతిలో పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటే ఇది ఇట్లనే ఉంటుంది, చేస్తే చేయండి లేకుంటే లేదు. ఎవరో చేసిన దానికి ఎవరో ఇది కావాలి, మేము కష్టపడి మీ అందరికి ఎందుకు ఇవ్వాలన్నమాట మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆర్పీ ఓబీకి మీటింగ్ పెట్టాలా, ఆర్పీ చేతి కింద ఓబీ కాదు ఓబీ చేతి కింద ఆర్పీ ఉండాలి. ఓబీ చెప్పినట్టు ఆర్పీ ఉంటేనే మీ ప్రభుత్వం ముందుకు వస్తుంది. లేదా అంటే గతం శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వం ఏ విధంగా అయిందో అంతకంటే ఘోరంగా అవుతుంది.